హాయ్ అండి, welcome to J B K cooking vlogs. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ములక్కాయ కర్రీ వండానండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం వచ్చేసి ములక్కాయ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామా. మనం ఇప్పుడైతే నేను ఏంటంటే నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మనం ఏంటంటే ఇందులో పులుసులాగా వండం కాబట్టి, ఇగురులాగా వండుతాం కాబట్టి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకున్నాను. నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అదేవిధంగా కడిగి పెట్టిన మనం ములక్కాయ ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి బాండి పెట్టేసుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఇందులో ఏంటంటే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. వీటిని ఏంటి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మీడియం సైజులో చక్కగా మగ్గ మగ్గాలండి. ఉల్లిపాయ ముక్కలు అనేది మగ్గ పెడితేనే, సిమ్లో మడితేనే బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు మొత్తాన్ని చక్కగా కలిపేసుకొని ఒక నిమిషం అనేది మూత పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక రెండు నిమిషాల తర్వాత మనకి అర ఒక టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకోండి. అదేవిధంగా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అనేది యాడ్ చేసుకొని చక్కగా ఈ ఉల్లిపాయ ముక్కలు పసుపు ఉప్పు పట్టేలాగా మనం కలిపేసుకోవాలండి. ఇగురులాగా వండుతున్నాం కాబట్టి మనకి చింతపండు అవసరం లేదు. మీకు కావాలనుకుంటే టమాటా చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోండి. మాకు పులుపు తక్కువ తింటారు కాబట్టి నేను ఇగురులాగే వేసేసాను. చక్కగా ఈ పసుపు ఉప్పు అనేది ఈ ఉల్లిపాయ ముక్కలకి అన్నీ కలిపి పట్టించేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకోండి. అలాగ చక్కగా వదిలేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూడండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి చూసారు కదా, మగ్గాయి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్నాం కదండి ములక్కాయ ముక్కలు, అవి వేసేసుకోండి చక్కగా. అవి కూడా రెండు నిమిషాలు పచ్చివాసన పోయేలాగా చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలతో పాటు ములక్కాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. బట్ నేననేది ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసానండి. ఇప్పుడు ఒక నిమిషం అనేది వదిలేయండి. తర్వాత చూసారు కదా చక్కగా మగ్గిపోయిన ములక్కాయలు కూడాను. ఇప్పుడు మనము కారం అనేది యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. మీకు స్పైసీ కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. చక్కగా కారం కూడా వేసేసి ఒక నిమిషం అనేది వదిలేసేయండి. ఇలా కారం వేసిన తర్వాత తిప్పిన తర్వాత చక్కగా మళ్ళీ ఒక నిమిషం వదిలేసిన తర్వాత మనకి ఏంటంటే ముక్కలు అవన్నీ ఉడకటానికి వాటర్ అనేది యాడ్ చేసుకోండి అనమాట. ఎందుకంటే మీకు ఇలాగ ఫ్రై లాగా కూడా రోస్ట్ లాగా చేసుకోవచ్చండి. బట్ మనం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. చక్కగా ఇది ఎగిరే వరకు మనం మగ్గలని. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మనకి ఏంటంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మూత పెట్టేసి చూసారు కదా, ఇట్లా ఎగరపెట్టేసుకోవాలండి మన కర్రీని. ఇలా కూర అనేది దగ్గర పడే వరకు ఇంకా ఎగరాలండి. కర్రీ వచ్చేసి మనకి వాటర్ అనేది ఉండకూడదు, ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. చక్కగా ఇలాగ చూసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. చక్కగా మీడియం సైజులో పెట్టేసి ఇలా కూరను అనేది దగ్గర పడేలాగా చూసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఈ చలికాలంలో వేడివేడిగా వేసుకొని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది ములక్కాయ కర్రీ. చూసారు కదా, ఇక దగ్గర పడిపోయిందండి. ఆయిల్ అనేది కూడా పైకి తేలిపోయింది కదా. మీరు ఇంకా రోస్ట్ లాగా కావాలంటే చేసుకోవచ్చు. ఇది సరిపోతుందండి మనకి కర్రీకి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే లాంగ్ వీడియో పెట్టంగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మనం స్కిప్ చేయకుండా లాంగ్ వీడియోస్ చూసేయండి. మనము ఎప్పుడైనా సరే కర్రీ వండేటప్పుడు ములక్కాయలు కూడా వేసి మగ్గపెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలా వండుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి, మనకు చక్కగా ఉండే ములక్కాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ప్లీజ్ మన లాంగ్ వీడియోని సపోర్ట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని వెరైటీస్, మరిన్ని కుకింగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాం. వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉంటాయండి మన ఛానల్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరికీ thank you. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.